హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Jeep Compass limited edition top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. Jeep Compass Limited Edition అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 81,000 కిలోమీటర్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ 70% ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అన్యూజ్ 100కు 100% టైర్ అయితే ఉందండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే 1, 2, 3 చోట్ల అయితే టచ్అప్లు అయితే జరుగుతాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3, 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక ఫ్రంట్ పొజిషన్ యాప్రాన్స్, లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ పొజిషన్లో డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 7,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర చూసుకున్నట్లయితే 7,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Jeep Compass limited edition top end variant అండి. కొత్తలో ఉన్నప్పుడు 21 లక్ష దాకా అయితే ఈ కార్ అయితే ఉంది. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, డిఆర్ఎల్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉందండి, చూడొచ్చు.
అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ ఒక 70% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూడొచ్చు, ఎక్కడ డిక్కీ ఎటువంటి బూటు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి, స్టెప్నీ 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి స్టిక్కర్స్ మొత్తం కూడా అంతే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి company seat covers, leather seat covers ఒక 80, 70% నుంచి 80% మధ్యలో అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం కుషనింగ్తో అయితే ఈ కార్ అయితే వచ్చిందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా, అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయండి. ఆడియో కంట్రోల్స్ మీకు బ్యాక్ సైడ్ అయితే ఉంటాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 81,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, dash board look, AC chill AC full వర్కింగ్లో ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, టైర్ వచ్చేసి దాదాపుగా 70% టైర్ అయితే ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా యాప్రాన్స్ అయితే ఉన్నాయండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా కంపెనీతో వచ్చినటువంటి డోర్ పేస్టింగ్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. Jeep Compass limited edition top end variant, 2017 manufacturing, 18 registration, 81,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర 7,75,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.